చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలు సమాజానికి స్ఫూర్తిదాయకంగా ఉందని కాకినాడ పార్లమెంట్ సభ్యులు ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ అన్నారు. సమాజానికి దిక్సూచిగా మారిన చేయూత సంస్థ చేయూత 8వ వార్షికోత్సవ వేడుకలు స్థానిక అంబేద్కర్ భవన్లో శనివారం వ్యవస్థాపకులు డాక్టర్ మొండి రవికుమార్ అధ్యక్షతన ఘనంగా జరిగాయి. తొలుత చేయూత సంస్థ కార్యదర్శి ఎంఏ అలీం స్వాగతం పలికారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎంపీ ఉదయ్, శాసనసభ్యులు వనమాడి కొండబాబు, శాసనమండలి సభ్యులు పేరాబత్తుల రాజశేఖర్, కర్రి పద్మశ్రీ, డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు ప్రభృతులు కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ సంవత్సరానికి ₹1,00,000 చొప్పున మరియు చేయూత సంస్థకు ఆర్థిక సహకారాన్ని అందజేయనున్నట్లు ప్రకటించారు. తన ఎంపీ ల్యాండ్స్ నుండి మరో 5 లక్షల రూపాయలు అందజేస్తానని అన్నారు. చేయూత చేస్తున్న సేవా కార్యక్రమాలు సంతృప్తిగా ఉన్నాయని, ప్రభుత్వానికి సమాంతరంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పలువురిని ఆదుకొనడం అభినందనీయమని ఎంపీ అన్నారు. యువత జీవితాలలో మార్పు రావాలన్న ఆకాంక్షను చేయూత వేదిక ద్వారా నెరవేరుస్తున్న సంస్థ కార్యవర్గాన్ని మనఃపూర్వకంగా అభినందిస్తున్నానని ఎంపీ అన్నారు. దాతల నుంచి వస్తున్న విరాళాలు పూర్తిగా సద్వినియోగం చేయడం గొప్ప విషయమని టీం లీడర్ డాక్టర్ రవికుమార్ స్వీయ పరీక్షణ ఇందుకు నిదర్శనమని అన్నారు.
మనసుకు నచ్చిన ఒక ప్రోగ్రాంలో నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. చేయూత అనే ఒక సంస్థ ద్వారా గవర్నమెంట్ ఎంప్లాయీసే వాళ్ళ సొంత జీతాల్లోంచి కాంట్రిబ్యూషన్ చేస్తూ ఎంతోమందికి ఉపయోగపడేలాగా చిన్నారి వైద్యం కోసం కానివ్వండి, విద్య కోసం కానివ్వండి, ఆర్గన్ డొనేషన్ అని, లేకపోతే పర్యావరణం కోసం కానివ్వండి, లేకపోతే ఉచిత భోజనాలని 12 విభాగాల్లో వీళ్ళందరూ కూడా సొసైటీకి ఉపయోగపడేలాగా వీళ్ళ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా అభినందన.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడలో చేయూత సంస్థ 8వ వార్షికోత్సవ సంబరాల్ని చేయూత సంస్థ సభ్యులందరి మధ్యన చేయడం జరిగింది. ఇది ఉద్యోగులు ఉపాధ్యాయులు ఏర్పాటు చేసిన సంస్థ నేడు ప్రజా సమస్యల పర్యవేక్షణ ఏ విధంగా చేస్తున్నారో ఇది ఒక ప్లాట్ఫామ్ కింద చేయూత సంస్థని అందరూ ముందుండి తీసుకెళ్ళడం నిజంగా గర్వించదగ్గ విషయంగా మేము పరిగణిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజున వచ్చిన విశేష జనవాహిని సుమారు 3000 మంది ఉద్యోగ ఉపాధ్యాయులే కాకుండా డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు ఎవరైతే దీంట్లో సభ్యులుగా ఉన్నారో వాళ్ళందరూ సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చి ఈ సంస్థను హక్కును చేర్చుకున్నారు. మరి ఎంతోమంది
మంది ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు అందరూ కూడా వాళ్ళ యొక్క సమయాన్ని వెచ్చించి ఈరోజు 8 వసంతాలు కంప్లీట్ చేసుకున్న ఈ చేయూత స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక మంది ఉపాధ్యాయులకి, ఇతర ఉద్యోగులందరికీ, రైతులకి, విద్యార్థిని
8 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఈరోజు వార్షికోత్సవ కార్యక్రమం జరుపుకున్న సందర్భంలో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సేవా సంస్థ ముఖ్యనేత అయినటువంటి
అవి ఎక్కువ సేవకే టైం కేటాయిస్తూ మరి అనునిత్యం ఈ సేవా కార్యక్రమాల్లో మరి ముందుకు దూసుకెళ్తా ఉన్నారు. ఇది ఎందుకంటే ఈ సంస్థ వల్ల, ఇలాంటి సంస్థల వల్లే మంచి చేయాలనుకుంటే అవుతుంది. మరి ప్రజాప్రతినిధులుగా ఉన్న మా దగ్గరికి అనేక రకాల జనాలు వస్తూ ఉంటారు. ముఖ్యంగా డ్రింకర్స్ ఎక్కువ వస్తూ ఉంటారు నైట్ అయ్యేటప్పటికి. జనరల్గా వాళ్ళు తాగి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పే కబుర్లకి టెంప్ట్ అవుతూ ఉంటాం, వాళ్ళ కష్టాలు. మాకు ఈ కష్టం ఉంది, ఆ కష్టం ఉందని అవసరమైతే కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు, రకరకాల విన్యాసాలు చేస్తారు. కొన్ని అనేక ఆసక్తికర విషయాలు ఈ సంస్థ గురించి తెలుసుకుంటూ వచ్చాను. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు పేదరిక నిర్మూలన కోసం P4 అనేది అమలు చేయడం జరిగింది. మరి ఆ P4ని 8 సంవత్సరాల క్రితమే మరి రవి ఒక మంచి ఆశయంతో, గొప్ప ఆశయంతో మొదలుపెట్టి ఈ రోజున మహాసముద్రంలా చేశారు. అయితే ఇందులో కొన్ని ముఖ్య విషయాలు, నేను ఒకరోజు చేయూత సంస్థ వద్దకు వచ్చి స్వీట్ హోమ్, చేయూత స్వీట్ హోమ్ని చూసినప్పుడు ఇక్కడ మంచి మా
ఒక బ్రాండ్ క్రియేట్ చేశారు. చేయూత సేవా సంస్థని ఒక బ్రాండ్ క్రియేట్ అయింది. ఈరోజు కాకినాడలో చేయూత ఉందని చెప్పి మన తెలుగు రాష్ట్రం అంతా, ఆంధ్ర రాష్ట్రం అంతా తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్క ఎన్జిఓస్ కూడా ఈరోజు చేయూతలో ఇంచుమించు 2300 మంది వరకు.